హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మార్చ్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫార్టీ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఆరు రూపాయలు, thirty six rupees. Pencil beans నలభై ఐదు రూపాయలు, forty five rupees. White beans నలభై ఆరు రూపాయలు, ఫార్టీ సిక్స్ రూపీస్. మిర్చి నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. కాకరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. సొరకాయలు ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పాలెం వంకాయలు పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. వరి వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ఉజాలా వంకాయలు ఏడు రూపాయలు, seven rupees. Sweet corn A grade పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు, twenty one piece bag one eighty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ వంద రూపాయలు, eighteen K G bag hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఏడు వందల రూపాయలు, forty seven K G bag seven hundred rupees. Tomato పదహైదు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయలు పలికాయి.